దేవుని వైపు చూస్తూ ఐతక్కలాడుతున్నట్లుగా ప్రశ్నిస్తూ ఉంటాడు ఆ ప్రశ్నలను ఈరోజు చూసే ప్రయత్నం చేస్తాం యశ్యా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నీకు తెలియలేదా నీవు వినలేదా భూదిగంతములను సృజించిన యహోవా నిత్యుడుగు దేవుడు ఆయన సమస్యలడు అలయడు ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము సొమశిలిన వారికి బలమిచ్చువాడు ఆయనే శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే సమస్యలు ఎదురు యవనస్తులు తప్పక తొట్టులు ఎదురు అయితే కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు అలయక పరిగెత్తుదురు సమస్యలక నడిచిపోదురు అన్నటువంటి మాటలను దేవుని జ్ఞానమును ఎరిగినటువంటి వారు యేసు క్రీస్తు అన్నటువంటి వ్యక్తితో సంబంధం కలిగినటువంటి వారు దేవుని జ్ఞానమైనటువంటి యేసు క్రీస్తు మన జీవితాలలో వచ్చిన తర్వాత మన జీవితాలలో వచ్చినటువంటి పెను మార్పు కారణంగా మన జీవితాలకు ఆయన తీసుకొని వచ్చినటువంటి మరి స్వస్థత అనే రెక్కల కారణంగా మనము పక్షి రాజుల వలె ఎగిరే బ్రతికి ఉన్నటువంటి జీవము గల సమాజముగా సమ సమాజముగా దేవుని పోలికలో ఉన్నటువంటి పిల్లలముగా దేవుని బిడ్డలముగా ఇక్కడ ఈరోజు కూర్చొని ఉన్నాం అయితే మన సమాజంలో కొంతమంది హేతువాద మానవవాదములు అని చెప్పుకునే నాస్తికులు ఉన్నారు అంటే వారి ఉద్దేశం ఏమిటి అంటే ప్రతిదానికి హేతువు ఉండాలి మేము మానవతావాదులము మానవుడే ఈ సర్వప్రపంచానికి సృష్టికి కేంద్రమై ఉన్నాడు అని చెప్పుకునే భావజాలానికి చెందిన వాళ్ళు ఈ హేతువాద శాస్త ఈ హేతువాదులు శాస్త్రాన్ని వినియోగించి మానవ కళ్యాణం కోసం ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలి అని చెబుతూ ఉంటారు నూతన ఆవిష్కరణల ద్వారా అంటే క్రొత్త క్రొత్తవి కనుగొనడం ద్వారా మానవోద్ధరణ చేయాలి అని ఆశపడుతూ ఉంటారు అందరి భావాలను గౌరవించాలని అందరికీ సమాన స్థాయి కోసం పనిచేయాలని ఆశపడేవారు మతాన్ని రాజ్యాన్ని అంటే ప్రభుత్వాన్ని మతాన్ని వేరువేరుగా ఉంచాలి అని ఆశపడే భావజాలం కలిగి ఉన్నవాళ్ళు కొత్త ఆలోచనలను స్వాగతిస్తున్నాం అని చెబుతూనే ఇంకొక పక్క మిగిలిన ఆలోచనలను మిగిలిన దృక్పథాలను ప్రశ్నించే భావజాలం కలిగినటువంటి వాళ్ళు అలాగే న్యాయస్థాపన చేయాలి వివక్ష రహితమైనటువంటి సమాజం కలిగి ఉండాలి సమానత్వం కొరకు పనిచేయాలి అని ఆలోచించే తెగకు చెందినటువంటి వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి జీవితాన్ని మనం అనుభవించాలి అంతేకాని ఎప్పుడో రాబోయే జీవితం కోసం ఇప్పుడు మనం పడాల్సిన అవసరం లేదు అలాంటి పెస్సిమిస్టిక్ అంటే ఈ ప్రపంచం కాదు ఇదంతా పాపం రాబోయే జీవితంలో నేను బ్రతుకుతాను అని ఆలోచించే ఒక రకమైనటువంటి నీరస కాకుండా ప్రోత్ ఇస్తూ ఇక్కడ ఈ ప్రపంచాన్ని సరిదిద్దుకోవాలి ఇక్కడ ఉన్నటువంటి మానవుల మరి సర్వేక్షణ కోసం ఇక్కడ ఉన్నటువంటి మానవుల సంరక్షణ కోసం ఇక్కడ ఉన్నటువంటి మానవుల పురోభివృద్ధి కోసం నేను పాటుపడాలి అనే భావజాలం కలిగి ఉన్న వాళ్ళను మానవతావాదులు లేకపోతే మానవవాదులు హ్యూమనిస్టులు అని అంటారు ఈ మధ్య చెదురుమదురుగా భారతదేశంలో కూడా ఈ హ్యూమనిస్ట్లు కనిపిస్తూ ఉన్నారు కొద్దిసేపు తర్వాత కొన్ని ఉదాహరణలు ఇస్తూ నేను ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాను అయితే ఇప్పుడు నేను చదివినటువంటి ఈ భావజాలంలో ఉన్నటువంటి పునాదులు వీటికి ఉన్నటువంటి ప్రాథమికమైనటువంటి నియమాలు నిరాశ కాకుండా ఆశావాదులు అని చెప్పుకునే వీరి యొక్క భావజాలం అసలు ఎక్కడి నుంచి వచ్చింది అని ప్రశ్నించే ప్రయత్నం ఈరోజు సాయంత్రం చేస్తాం ఏష్యా గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచ్చినా కనుక మనం చదివినట్లయితే అక్కడ ప్రభు అయినటువంటి దేవుడు స్వయంగా ప్రజలను పిలుస్తున్నాడు గ్రంథం మొదటి అధ్యాయము మీ దగ్గర బైబిల్ ఉన్నట్లయితే దయచేసి మీ బైబిల్ తీసి ఒకసారి చదవండి పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు గనక మీరు చూసినట్లయితే యహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు రండి మనము వివాదము తీర్చుకుందుము మీ పాపము రక్తముర వలె ఎర్రవి అయినను అవి అవి హిమము వలె తెల్లబడును కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రె బొచ్చు వలె తెల్లనివగును అంటూ మన దేవుడు ఈ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ దృక్పథాన్ని మనకి ఇచ్చినటువంటి మన దేవుడు మనం వివాదం తీర్చుకుందాం రండి అని ఛాలెంజ్ చేసే దేవుడు అని నేను ఈరోజు సాయంత్రము మీకు గుర్తు చేస్తున్నాను ఈ హేతువాదులు లేకపోతే ఈ మానవవాదులుము అని చెప్పుకునేవారు ఈ మతములో ఉన్నటువంటి వాళ్ళు లేకపోతే ధార్మికులు లేకపోతే ఆస్తికులు హేతువును గ్రహించలేరు అని చెప్పేవారికి మనం ఈరోజు మరి బ్రతికి ఉన్నటువంటి సమాజముగా ఇచ్చే సవాలు ఏమిటి అని అంటే మాకు హేతువు ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసు మా దేవుడు హేతువాది మా దేవుడు హేతువుతో రండి మాట్లాడుకుందాం అని పిలిచే దేవుడు నీకు హేతువు ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగే ప్రయత్నం చేయండి నిన్ను ప్రశ్నించిన వాడిని తిరిగి ప్రశ్నించే ప్రయత్నం చేయండి ఇదే యశ్యా గ్రంథము నలభై మూడవ అధ్యాయం గనక చూసినట్లయితే ఇరవై ఆరో వచనంలో చక్కటి మాటలు మనకు కనిపిస్తాయి మన ప్రభువు ఇలే ఇదే విధంగా పిలుస్తూ ఉన్నాడు రండి మనము వివాదం తీర్చుకుందాం అని ఇరవై వచనం నాకు జ్ఞాపకము చేయము మనము కూడి వాదింతము నీవు నీతిమంతుడుగా తీర్చబడినట్లు నీ వ్యాధ్యమును వివరించుము అని మనిషికి ఒక చాయిస్ మనిషికి ఒక స్వేచ్ఛ మనిషికి తన పర్స్పెక్టివ్ అంటే తన వైఖరిని తన దృక్పథాన్ని ప్రజెంట్ చేయటానికి అవకాశం ఇచ్చే దేవుడు మన దేవుడు నిజమైన హేతువు రావాలి నిజమైన హేతువుతో కూడినటువంటి ఆ న్యాయము జరగాలి నిజమైన హేతువుతో కూడినటువంటి విశ్వాసము కలిగి ఉండాలి నిజమైన హేతువుతో కూడినటువంటి దృక్పథములో ప్రజలు జీవించాలి అని ఆశించి స్వేచ్ఛను ఇచ్చే సృష్టికర్తను పరిచయం చేస్తుంది బైబిల్ కానీ మేము హేతువాదులము మేము మానవవాదులము అని చెప్పుకునే వీరికి ఈ హేతువు గురించి మాట్లాడాలి అంటే ఉదాహరణకు వీరు నిరీశ్వరవాదులు లేకపోతే దేవుడు లేడు అని చెప్పేవారు కనుక ఈ హేతువు అన్నదానికి ఆరంభం ఎక్కడ ఉంది అని చెప్పటానికి వీరికి వల్ల కాదు ఎందుకు అనంటే సర్వం భౌతికం అయినప్పుడు అంతా భౌతికంగా కనిపించేది తాకేది రుచి చూడగలిగేది నా పంచేంద్రియాలతో నేను గ్రహించగలిగేది మాత్రమే అయితే ఈ పంచేంద్రియాలకు అందనటువంటి తర్కము ఈ పంచేంద్రియాలకు అందనటువంటి లాజిక్ ఈ పంచేంద్రియాలలో ఏమాత్రము వ్యక్తి కానటువంటి ఈ పదార్థము కానటువంటి ప్రదేశములో లేని ఈ లాజిక్ ఎక్కడి నుంచి వచ్చింది అది వాడాలంటే కూడా క్రైస్తవ దృక్పథంలోనికి రావాలి అన్నటువంటి విషయాన్ని నేను మీకు మనవి చేస్తున్నాను కాబట్టి ఒకవేళ లాజిక్ కానీ తర్కం కానీ హేతువు కానీ ఎవరైనా వాడాలి అని అంటే కూర్చున్న నీవు నిలబడినటువంటి నేను అంతేకాని మనము వాడే మన దృక్పథాన్ని బైబిల్ నేర్పినటువంటి ఈ దృక్పథాన్ని అరువు తెచ్చుకుని దొంగిలించి ఇందులో నుంచి మనల్ని ప్రశ్నించే వారిని తిరిగి ప్రశ్నించండి నువ్వు గనక నిజమైన హేతువాదివి అయితే నువ్వు గనక నిజమైన ఆస్తికవాదివి కాకుండా నాస్తికుడవు అయితే దేవుడు లేడు అని అంటే హేతువు ఎక్కడ నుంచి వచ్చింది అన్నదానికి హేతువు చెప్పు అని ప్రశ్నించండి నూతన ఆవిష్కరణల ద్వారా మానవో మానవ ఉద్ధరణ చేయాలి అనుకునే మీకు అలాగే న్యాయస్థాపన వివక్ష రాహిత్యమైనటువంటి సమానత్వం చేయ తీసుకురావాలి అని ఆలోచించే వీరిలో రిచర్డ్ డాకిన్స్ అనేటటువంటి ఒక ఆయన ఉండేవాడు ఈ రిచర్డ్ డాకిన్స్ ఏమన్నాడు అని అంటే తను రాసినటువంటి పుస్తకంలో సైన్స్ హ్యాస్ నో మెథడ్స్ ఫర్ డిసైడింగ్ వాట్ ఈస్ ఎథికల్ అన్నాడు అంటే కేవలము శాస్త్రము సైన్స్ అన్నటువంటి శాస్త్రము మానవ విలువల గురించినటువంటి మాట్లాడే స్థాయిలో లేదు ఏమిటి ఏమిటి అని చెప్పగలదు కానీ ఎందుకు ఎందుకు అని చెప్పటము దానికి చేత కాదు అని చెప్పాడు అలాగే డాకిన్స్ ఏమన్నాడు అనంటే మనలో ఉన్నటువంటి డిఎన్ఏ ఏదైతే ఉందో దానికి కారణంగా మనం ఈ రోజు ఏమైతే ఉన్నామో అయి అది అయ్యున్నాం అని హేతు చెప్పాడు కానీ నోబెల్ అనేటటువంటి ఒక పిహెచ్ స్కాలర్ ఈయన క్రమంలోనే జీవించినటువంటి వ్యక్తి ఈయనకు సూటిగా సమాధానం చెప్పినటువంటి ఒక క్రైస్తవుడు ఏమన్నాడు రేషనల్ ఫర్ ది ఎగ్జిస్టెన్స్ ఆఫ్ దట్ వెరీఎన్ఏ అని అన్నాడు ఆ డిఎన్ఏ ఉన్నది నా కోసం అంతేకాని డిఎన్ఏ కారణంగా ఉన్నానో అది కాదు అని చెప్పాడు వీళ్ళు చాలా వరకు ఏం చేస్తారు అంటే కల్పించినటువంటి అబద్ధాలను మీకు చెబుతూ ఉంటారు అబద్ధాలను చెప్పి ప్రజలను మభ్యపెట్టి క్రైస్తవ్యానికి లేకపోతే దేవుడు ఉన్నాడు అన్నటువంటి భావజాలం నుంచి దూరం చేసే ప్రయత్నం చేస్తారు అందులోనే ఒక మాట ఏం చెప్తూ ఉంటారు అని అంటే నిన్న మనం మాట్లాడుకున్నాం మన పెద్దలు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఒక ప్రశ్న వేశారు ఎక్కువ మంది శాస్త్రజ్ఞులు ఎక్కువ మంది సైంటిస్టులు మరి ఈ హేతువాద మానవవాద లేకపోతే నాస్తికవాదంలోనే ఉన్నారు అని అవునా అది నిజమా అని అడిగినప్పుడు తిరిగి ప్రశ్న వేశారు మన సహోదరుడు మరి ఎల్కే మృత్యుంజయ్ గారు ఏమని అంటే అసలు ఎక్కువ మంది సైంటిస్టులు ఆస్తికవాదులు కాదు అని చెప్పటానికి నీ దగ్గర ఉన్న హేతు ఏంటి అని ప్రశ్నించారు ఉదాహరణకు చూడండి కేవలము అగ్నోస్టిక్లు మరియు ఏథియిస్టులు అంటే దేవుడు లేడు దేవుడు ఉన్నాడో లేడో తెలియదు తెలియదు అనేవాళ్ళు కేవలము లిటరేచర్ విభాగంలో అంటే వ్యాసములు గద్యములు రాసే విభాగంలో పద్దెనిమిది పాయింట్ ఎనిమిది మందికి ఇంతవరకు ఏమొచ్చింది అంటే నోబెల్ ప్రైజ్ వచ్చింది కానీ మిగిలిన వారు అందరూ మిగిలిన వారు అందరూ మళ్ళీ చెప్తున్నాను మెజారిటీ ఆఫ్ దెమ్ క్రైస్తవులు క్రైస్తవులు ముప్పై ఆరు శాతంకు పైగా నోబెల్ గ్రహీతలు క్రైస్తవులు ఇరవై ఎనిమిదికి శాతం పైగా నొబెల్ గ్రహీతలు శాస్త్ర రంగంలోను విజ్ఞాన రంగంలోను అలాగే సామాజిక రుగ్మతలను రూపమాపటంలోను ఉన్నటువంటి వారు యూదా క్రైస్తవ సముదాయానికి చెందినటువంటి వారే కానీ మిగిలిన వాళ్ళు కాదు ఈ విషయాన్ని గుర్తుంచుకోండి ముప్పై నాలుగు పాయింట్ ఆరు శాతము కెమిస్ట్రీలో ఉన్నారు పంతొమ్మిది పాయింట్ ఆరు శాతము మెడిసిన్లో ఉన్నారు ఇరవై మూడు పాయింట్ ఎనిమిది శాతము ఫిజిక్స్లో ఉన్నారు పదమూడు పాయింట్ మూడు శాతము పీస్ అంటే శాంతి భద్రతలను కాపాడ కాపాడటంలో ఉన్నారు మంది ఉన్నారండి అని చూస్తే సున్నా ఉన్నారు సున్నా కాబట్టి అబద్ధాలు చెప్పి క్రైస్తవ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు కాబట్టి అలాంటి వాటికి ఏమాత్రము లొంగకండి పది పాయింట్ ఐదు శాతము మొత్తం నోబెల్ మరి గ్రహీతలు గనక మనం గమనించి చూసినట్లయితే పర్సంటేజ్ అందులో అరవై ఐదు పాయింట్ నాలుగు శాతము కేవలము క్రైస్తవులు అంటే వంద మంది ఉంటే పది మంది దేవుని నమ్మని వాళ్ళు ఉంటే అరవై ఆరు మంది క్రైస్తవులు ఉన్నారు ఏడు శాతం కెమిస్ట్రీలో వీళ్ళుంటే డెబ్బై రెండు శాతం కెమిస్ట్రీలో మనం ఉన్నాం నాలుగు పాయింట్ ఏడు శాతం ఫిజిక్స్లో వీళ్ళుంటే అరవై ఐదు శాతం మనం ఉన్నాం ఏ రకంగా చూసుకున్నా కానీ ఏ విభాగంలో చూసుకున్నా కానీ క్రైస్తవులు యూదా క్రైస్తవ సముదాయం అంటే ఈ బైబిల్ను నమ్మే ప్రజలు సుపీరియర్గానే శాస్త్రజ్ఞానంలో ఉన్నారు సుపీరియర్గానే సైంటిఫిక్ రీసెర్చ్లో ఉన్నారు సుపీరియర్గానే సోషల్ ఇంజనీరింగ్లో ఉన్నారు నాకు తెలిసినటువంటి నా స్నేహితుడు ప్రొఫెసర్ హెన్రీ షేఫర్ గారి గురించి నేను మాట్లాడాను ఆయన ఏమన్నాడు అనంటే మై సైంటిస్ట్ డూ బిలీవ్ ఇన్ బోత్ గాడ్ అండ్ సైన్స్ అండ్ దేర్ ఇస్ నో కాన్ఫ్లిక్ట్ అమాంగ్ బోత్ ఆఫ్ దెమ్ అని అన్నాడు ఆయనకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలకు పైగా ఉంటాయి ఆయన మొన్నటికి మొన్న ఒక సంవత్సరం క్రిందట మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కెమిస్ట్రీ అనేటటువంటి విభాగంలో ఒక సెమినార్ చేశాం అలాగే ఐఐటి హైదరాబాద్లో కూడా ఇదే సెమినార్ చేశాం రెండింట్లోనూ వచ్చినటువంటి ప్రజలు లేకపోతే రెండింట్లోనూ ఉన్నటువంటి ఆ స్కాలర్స్ మధ్యలో మాట్లాడుతూ ఆయన ధైర్యంగా చెప్తున్నాడు నేను ఒక సైంటిస్ట్ను నా పేరు మీద ఇన్ని పేటెంట్స్ ఉన్నాయి నేను చేసినటువంటి ఆవిష్కరణలు ఇవి కానీ ఆ ఆవిష్కరణలకు కారణం ఇదిగో నా చేతిలో ఉన్నటువంటి బైబల్ ఇంత ధైర్యంగా చెప్పటానికి కారణం ఏమిటి అని అంటే వారిలో ఉన్నటువంటి దేవుడిచ్చినటువంటి ఇచ్చినటువంటి ప్రేరణ వారు చదివినటువంటి పుస్తకం ఇచ్చినటువంటి ప్రేరణ అలాగే ఇంకొక అబద్ధం కూడా ఈ హేతువాద మానవవాదులు లేకపోతే నాస్తికులుగా పిలువబడే హేతువాద మానవవాదులు ఏమని చెప్తూ ఉంటారంటే మా వల్ల సమాజానికి ఎప్పుడూ నష్టం జరగదండి మేమెవరిని చంపలేదు మేము ఎవరిని ఇష్టపెట్టలేదు కష్టపెట్టలేదు కానీ మతంలో ఉన్నవాళ్ళు కష్టపెడుతూ ఉంటారు అని అబద్ధం చెబుతూ ఉంటారు అన్ని మతాలు కాదు క్రైస్తవులు కాదు అని తిరిగి చెప్పండి మొన్నటికి మొన్న పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో స్టాలిన్ చెప్పిన కారణంగా ఈ ఈ హేతువాదులు ఒక కెథీడ్రల్ ను దాని మీద బాంబు వేసి వేల మందిని చంపటం సత్యం కాదా మొన్నటికి మొన్న రష్యాలో మొన్నటికి మొన్న టర్కీ ప్రాంతంలో మొన్నటికి మొన్న కిర్గిస్తాన్ ప్రాంతంలో మొన్నటికి మొన్న అజర్బేజాన్ ప్రాంతంలో ఈ మానవవాదులము అని చెప్పుకునే వారు మానవులను ఊచ కొత్త కోసిన మాట ఇంతవరకు చరిత్రకు తెలీదా అని తిరిగి ప్రశ్నించండి మొన్నటికి మొన్న టెక్సస్ లో జరిగినటువంటి చర్చ్ పైన జరిగిన ఒక ఉదంతం మీరు గమనించే ఉంటారు ఒక ఆయన పెద్ద తుపాకీ తీసుకుని వచ్చి చర్చి వెళ్తున్న వాళ్ళందరినీ కాల్చి పారేశాడు ఎందుకయ్యా కాల్చేసావని తీసుకెళ్లి పోలీసులు ఆయనను ఇంటరాగేట్ చేస్తే ఆయన అన్నాడు నేను దేవుడు లేదు అని చెప్తుంటే వీళ్ళు దేవుడు ఉన్నాడు అని అంటున్నారు కాట కాల్చి పారేశాను అంటున్నాడు